వృత్తి పనులకు దండాలు, నా జాతి వృత్తులకు దండాలు. వృత్తి పనులకు దండాలు, నా జాతి వృత్తులకు దండాలు. నా నా జాతి వృత్తులకు దండాలు. వృత్తి పనులకు దండాలు, నా జాతి వృత్తులకు దండాలు. చెప్పులు కుట్టేది నేనే, డప్పులు కొట్టేది నేనే, బొందలు తోడేది నేనే, కాడులు పేర్చేది నేనే. నేనే నేనే. చెప్పులు కుట్టేది నేనే, డప్పులు కొట్టేది నేనే, బొందలు తోడేది నేనే, కాడులు పేర్చేది నేనే. వృత్తి పనులకు దండాలు, నా జాతి వృత్తులకు దండాలు. నాగలి ఇచ్చింది నేనే, బండిని ఇచ్చింది నేనే, పుస్తని ఇచ్చింది నేనే, కొడవలినిచ్చింది నేనే. నేనే నేనే. నాగలి ఇచ్చింది నేనే, బండిని ఇచ్చింది నేనే, పుస్తని ఇచ్చింది నేనే, కొడవలినిచ్చింది నేనే. వృత్తి పనులకు దండాలు, నా జాతి వృత్తులకు దండాలు. కంచమునిచ్చింది నేనే, మంచమునిచ్చింది నేనే, గృహమును ఇచ్చింది నేనే, గుళ్ళను ఇచ్చింది నేనే. నేనే నేనే. కంచమునిచ్చింది నేనే, మంచమునిచ్చింది నేనే, గృహములనిచ్చింది నేనే, గుళ్ళను ఇచ్చింది నేనే. వృత్తి పనులకు దండాలు, నా జాతి వృత్తులకు దండాలు. ముట్టును ముట్టింది నేనే, బట్టను పిండింది నేనే, పురుడును పోసింది నేనే, పల్లకి మోసింది నేనే. నేనే నేనే. ముట్టును ముట్టింది నేనే, బట్టను పిండింది నేనే, పురుడును పోసింది నేనే, పల్లకి మోసింది నేనే. వృత్తి పనులకు దండాలు, నా జాతి వృత్తులకు దండాలు. గుండును గీకింది నేనే, సౌరము చేసింది నేనే, గోర్లను తీసింది నేనే, మిత్తిని తీసింది నేనే. నేనే నేనే. గుండును గీకింది నేనే, క్షౌరము చేసింది నేనే, గోర్లను తీసింది నేనే, మిత్తిని తీసింది నేనే. వృత్తి పనులకు దండాలు, నా జాతి వృత్తులకు దండాలు. వస్త్రము నేసింది నేనే, ఒంటికి కుట్టింది నేనే, గోసిని ఇచ్చింది నేనే, గొంగళినిచ్చింది నేనే. నేనే నేనే. వస్త్రము నేసింది నేనే, ఒంటికి కుట్టింది నేనే, గోసిని ఇచ్చింది నేనే, గొంగళినిచ్చింది నేనే. వృత్తి పనులకు దండాలు, నా జాతి వృత్తులకు దండాలు.
బావులు తోడింది నేనే, బండలు మోసింది నేనే, చెరువులు పోసింది నేనే, పొలములు చేసింది నేనే. నేనే నేనే. బావులు తోడింది నేనే, బండలు మోసింది నేనే, చెరువులు పోసింది నేనే, పొలములు చేసింది నేనే. వృత్తి పనులకు దండాలు, నా జాతి వృత్తులకు దండాలు. నాగలి దున్నింది నేనే, పశువుల కాసింది నేనే, కంచెలు వేసింది నేనే, మంచెలు కాసింది నేనే. నేనే నేనే. నాగలి దున్నింది నేనే, పశువుల కాసింది నేనే, కంచెలు వేసింది నేనే, మంచెలు కాసింది నేనే. వృత్తి పనులకు దండాలు, నా జాతి వృత్తులకు దండాలు. పంటను కోసింది నేనే, వంటకు ఇచ్చింది నేనే. నేనే నేనే. పంటను కోసింది నేనే, వంటకు ఇచ్చింది నేనే, అన్నం పెట్టింది నేనే, పిండం పెట్టింది నేనే. వృత్తి పనులకు దండాలు, నా జాతి వృత్తులకు దండాలు. అన్నం పెట్టింది నేనే, పిండం పెట్టింది కూడా నేనేరా. ఒరే ఒరేయ్, అన్నం పెట్టింది నేనే, కడకు పిండం పెట్టింది కూడా నేనేరా. కడకు నేను కడవాన్ని అయిపోయానురా, కడకు నేను కడవాన్ని అయిపోయానురా, కడకు నేను కడవాన్ని అయిపోయానురా, కడవాన్ని అయిపోయానురా, కడవాన్ని అయిపోయానురా. ఉన్నాడురా, చూస్తున్నాడురా, చూస్తూనే ఉన్నాడురా. చేస్తానురా, నేను చేస్తూనే ఉంటాను, నేను చేస్తూనే ఉంటాను, తాను చూస్తూనే ఉంటాడు. నేను చేస్తూనే ఉంటాను, తాను చూస్తూనే ఉంటాడు, తాను చూస్తూనే ఉంటాడు, నేను చేస్తూనే ఉంటాను ఉంటాను.